పదునాల్గవ సర్గము. పంచవటికి వెళ్లుచు దారిలో శ్రీరాముడు జటాయువును కలియుట, అతడు తన వంశమును గూర్చి తెలుపుచు ప్రసంగవశమున సకల ప్రాణుల ఉత్పత్తిని గూర్చి వివరించుట, సీతారామలక్ష్మణులు పంచవటిలో ప్రవేశించుట. శ్రీరాముడు పంచవటికి పయనించుచు దారిలో ఒక గ్రద్దను చూచెను. దాని శరీరము దృఢమైనది, అది శత్రువులకు భయమును గొల్పునట్టి పరాక్రమము గలది. మహాత్ములైన ఆ రామలక్ష్మణులు మర్రి చెట్టుపైనున్న ఆ గ్రద్దను జూచి అది పక్షియాకారమును దాల్చిన రాక్షసుడని భావించి, ఎవరు నీవు అని ప్రశ్నించిరి. అప్పుడా పక్షి తన మృదుమధుర వచనములతో వారికి తృప్తిని గూర్చుచు, నాయనా, నన్ను మీ తండ్రి యొక్క మిత్రునిగా ఎరుంగుము. ఆ గృధ్రరాజు తన తండ్రి యొక్క మిత్రుడని తెలియగనే శ్రీరాముడు అతనిని పూజించెను. పిమ్మట అతడు, నీ వంశము యొక్క పుట్టుపూర్వోత్తరము లెవ్వి, నీ పేరేమి అని అడిగెను. అంతటా ఆ గృధ్రము గ్రద్ద శ్రీరాముని పలుకులను విని తన వంశమును గూర్చియు తనను గురించియు తెలుపబోవుచు ప్రసంగవశమున సకల ప్రాణుల ఉత్పత్తిని గూర్చి ఆయనకు ఇట్లు వివరించెను. ఓ మహాబాహు రాఘవ, పూర్వకాలమునగల ప్రజాపతులందరిని గూర్చి ప్రారంభము నుండియు తెల్పెదను, సావధానుడవై వినుము. ప్రజాపతులలో మొట్టమొదటివాడు కర్దముడు. వరుసగా విక్రీతుడు, శేషుడు, సంశ్రయుడు, పరాక్రమశాలి అయిన బహుపుత్రుడు, స్థానువు, మరీచి, అత్రి, మహాబలశాలి అయిన క్రతువు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు, మహాతేజస్శాలి అయిన అరిష్టనేమి యను నామాంతరముగల కశ్యపుడు, పులస్త్యుడు, అంగిరసుడు, ప్రచేతేసుడు, వరణుడు అను పదునైదు మందియు తక్కిన ప్రజాపతులు. వీరిలో కశ్యపుడు చివరివాడు. చక్కని పేరు ప్రతిష్టలు గల ఓ రామ, దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలు అరువది మంది. వారు మిగుల విఖ్యాతిగన్నవారు. వారిలో అదితి, దితి, దనువు, కాళిక, తామ్ర, క్రోధవస, మనువు, అనల అను ఎనిమిది మంది సుందరీమణులను కశ్యపుడు వివాహమాడెను. కశ్యపుడు మిగుల సంతుష్టుడై తన ఎనిమిది మంది భార్యలతో నాతో సమానులై ముల్లోకములను ఏలగలిగిన పుత్రులను పొందుదురుగాక అని పలికెను. మిగుల బాహుబలముగల పురుషోత్తముడవైన ఓ రామ, అదితి, దితి, కాళిక, దనువు అను నలుగురు కశ్యపుని మాటపై మనస్సును నిలిపిరి. మిగిలిన నలుగురును ఆయన వచనములను పట్టించుకొనలేదు. ఓ అరిసూదన, అదితియందు ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశరుద్రులు, ఇరువురు అశ్విని దేవతలు, మొత్తము ముప్పది మూడు మంది దేవతలు జన్మించిరి. నాయన రామ, దితియందు జన్మించిన వారు దైత్యులు. వారు మిగుల ప్రసిద్ధులు. పూర్వము వనములతోడను సముద్రములతోడను సుసంపన్నమైన ఈ వసుంధరపై దేవతలకును దైత్యులకును అధికారము ఉండెను. దనువు నందు పుట్టినవాడు అశ్వగ్రీవుడు. నరకుడు, కాలకుడు అనువారు కాళిక యొక్క పుత్రులు. తామ్రయను నామె క్రౌంచి, భాసి, సేని, ధృతరాష్ట్రి, శుకి అను ఐదు మంది కుమార్తెలకు జన్మనిచ్చెను. వారు లోక ప్రసిద్ధికెక్కిరి. వారిలో క్రౌంచి గ్రుడ్లగూబలకును, భాసి నీటి కాకులకును, కోళ్లకును, సేని చక్కని తేజస్సుగల డేగలకును, గ్రద్దలకును జన్మలనిచ్చిరి. ఓ రామ, సావధానముగా వినుము. ధృతరాష్ట్రయందు హంసలు, కలహంసలు, చక్రవాకములు జన్మించెను. సుకి యందు నత పుట్టెను. నత కుమార్తె వినత. కశ్యపుని సతి అయిన క్రోధవసేందు మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సర్వశుభలక్షణములుగల సురస, కద్రుక, కద్రువ అను పది మంది జన్మించిరి. ఓ పురుషోత్తమ, మృగములన్నీయును మృగి యొక్క సంతానము. ఎలుగుబంట్లు, సవరపు మెకములు, శృమరములు, చమరీమృగములు మృగమంద యొక్క సంతానము. హరి యను నామె యొక్క సంతానము సింహములు, వేగములుగల వానరములు. భద్రమద ఇరావతియను సుతనుగనెను. గజయూదములకు ప్రభువైన ఐరావతము ఇరావతి యొక్క సంతానము. కశ్యపుని భార్య అయిన మాతంగి యనునామె యొక్క సంతానము ఏనుగులు. ఓ రామ, కొండముచ్చులు, వ్యాఘ్రములు, పెద్దపులులు శార్దూలి యను నామె యొక్క సంతానము. శ్వేత యనునామె దిగ్గజములకు జన్మనిచ్చెను. ఓ రామ, శ్రద్ధగా ఆలకింపుము. సురభి యనునామెకు రోహిణి, గంధర్వి అను ఇరువురు కుమార్తెలు కలిగిరి. వారు చక్కని పేరు ప్రతిష్టలను సంపాదించిరి. గోవులన్నీయును రోహిణి యొక్క సంతానము. గంధర్వి సంతానము అశ్వములు. నాగుల యొక్క తల్లి సురస. కద్రువ యొక్క సంతానము సర్పములు. కశ్యపుని భార్య అయిన మనువు అనునామయందు కలిగిన వారే మానవులు. వీరు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అను వర్ణములతో సుప్రసిద్ధులు. మధుర ఫలములతో గూడిన వృక్షములన్నీయును అనల యొక్క సంతానము. శుకి యొక్క మనుమరాలు వినత. సురస సోదరి కద్రువ. కద్రువ యొక్క తనయుడు ఆదిశేషుడు. అతడు తన వేయి పడగలతో భూభారమును వహించుచుండును. వినతకు అరుణుడు, అనూరుడు, గరుడు అను ఇరువురు పుత్రులు కలిగిరి. నేను మా అన్నయైన సంపాతి ఆ అరుణుని, అనూరుని కుమారులము. నా పేరు జటాయువు. మా తల్లి పేరు సేని. కశ్యపుని భార్యలలో ఒకతే తామ్ర. ఆమె యొక్క ఐదుగురు కుమార్తెలలో ఒకామె పేరు సేని. జటాయువు యొక్క తల్లి అయిన సేని, ఆ తామ్ర కూతురైన సేని వేర్వేరు. అనగా నేను జటాయువు, సేని అరుణుల కుమారుడను. నీవు సమ్మతించినచో మీ నివాస స్థలమును రక్షించుటకు తోడ్పడుచుందును. నాయన, ఇది దట్టమైన కీకారణ్యము. క్రూరమృగములు, దుష్టరాక్షసులు ఈ ప్రదేశమున సంచరించుచుందురు. నీవును లక్ష్మణుడును మీ కుటీరమునకు దూరముగా వెళ్ళినప్పుడు సీతాదేవిని నేను రక్షించుచుందును. అంతటా రఘువరుడు ఆ జటాయువును పూజించి సంతోషముతో కౌగలించుకుని నమస్కరించెను. సూక్ష్మబుద్ధి అయిన శ్రీరాముడు పదే పదే జటాయువు చేసిన ప్రస్తావనలను బట్టి అతడు తన తండ్రికి ఆత్మీయమిత్రుడని గ్రహించెను. సీతాలక్ష్మణ సహితుడైన శ్రీరాముడు పంచవటికి ఏగెను. అచట సీతాదేవి యొక్క రక్షణ బాధ్యతను మిగుల బలశాలి అయిన జటాయువునకు అప్పగించెను.
పిదప అగ్ని మిడతలనువలె రఘురాముడు శత్రువులను నిర్మూలింపదలంచెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది పదునాల్గవ సర్గము.